Praise the Lord, good morning. ఈ దిన దేవుని వాగ్దానము యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అవును ప్రియ దేవుని కుమారుడ, కుమార్తె, ఈ దినము దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. యోబు అనేకమైన కష్టాలు వచ్చినప్పుడు కుటుంబాన్ని కోల్పోయాడు, తన బిడ్డలను కోల్పోయాడు, తన ఆస్తిపాస్తులను కోల్పోయాడు, చివరకు తన యొక్క ఆరోగ్యాన్ని కూడా కోల్పోయి చివరకు తన భార్య దూషించింది. అవమానాలు దారిలో నడిచాడు. అయినను తను నమ్ముకున్న దేవుని విడిచిపెట్టలేదు, ప్రార్థించాడు, నమ్మకము కలిగి ఉన్నాడు. యోబును తన స్నేహితులు కూడా ఎంతో అవమానపరిచారు పరిచారు. ఎందుకంటే నువ్వేదైనా గొప్ప పాపం చేశావేమో, నువ్వేదైనా రహస్య పాపం చేశావేమో అని. మరి తనను హాస్యాస్పదముగా మాట్లాడినప్పుడు యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని నమ్మకముగా ప్రార్థించాడు కనుకనే యోబు రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడు, దినము నువ్వేం కోల్పోయావు లోకములో? దేనిని కోల్పోయానని బాధపడుతున్నావు? ఇంకా నేను పొందుకోలేనేమో, ఇంకా నేను కోల్పోయిందని అందుకోలేనేమో, ఇంకా ఈ చదువు నేను చదవలేనేమో, ఇంకా ఈ ఉద్యోగం నాకు రాదేమో, ఇంకా ఈ వివాహం నేను చేయలేనేమో, ఇంకా ఈ అప్పులు నాకు తీరవేమో, ఇంకా ఈ అనారోగ్యము నాకు తగ్గదేమో, నా జీవితాన్ని కోల్పోయానని బాధపడుతున్నావా? అయితే నీతో మాట్లాడుతున్నాడు ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధాత్మ దేవునిగా. యోబును దీవించిన దేవుడును నేను నిన్ను దీవిస్తానని యోబు వలె నమ్మకము కలిగి మరి ఇరుగు పొరుగు వారి వైపు వెలుపటి వారి వైపు చూడకుండా నా వైపు చూసి ప్రార్థించగలిగితే నిన్నును రెండంతల ఆశీర్వాదముతో ఆశీర్వదించి గొప్ప చేస్తానని ఈ దినము దేవుని వాగ్దానం ద్వారా నీతో దేవుడు స్పష్టముగా మాట్లాడుతున్నాడు. దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఆమేన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము వాగ్దానమును విన్న, ఈ దినము వాగ్దానము ద్వారా వాగ్దానమును చూచిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. మేలులతో నింపి కృపలతో కనికరించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడు, ఈ దినం ఈ యొక్క ఛానల్ చూస్తూ ఈ వాగ్దానమైన నీవు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయవలసిందిగా దేవుని నామమున అడుగుతున్నాను. ఆమేన్.